Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ మాజీ జిల్లా గవర్నర్లు క- కుందూరి డాక్టర్ రాజేందర్ రెడ్డి, తమ్మెర లక్ష్మీ నరసింహారావు, తొర్రూరు లయన్స్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ రామ్ నర్సయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, కంటి చికిత్స బాధితులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ దయా దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ తొర్రూరు వారి చేత ప్రెసిడెంట్ రామ్నాథ్ రామ్నాథ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి పరీక్షల కేంద్రము, ఆ తర్వాత శుక్లాలు ఉన్న వారికి ఉచితంగా ఆపరేషన్ చేసుకోవడానికి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో దీనికంటే ముందు గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం మన ఊర్లోనే ఈ లయన్స్ భవన్ ప్రాంతంలో విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క విశ్వేశ్వరరావు గారి ప్రోద్బలంతో, వారి బంధువుల యొక్క ఆర్థిక సహాయంతో వెంకన్న గారి పీరియడ్లో, రేవూరి వెంకన్న గారి పీరియడ్లో పక్కకు లయన్స్ భవన్ అని ఐ హాస్పిటల్ కట్టడానికి పూనుకున్నాం. దాదాపు ఇప్పటికీ దాదాపు వంద వంద క్యాంపుల వరకు చేయొచ్చు మా లయన్స్ క్లబ్ పెట్టినప్పటి నుంచి. తర్వాత ఇప్పుడు ఏంటంటే మన వరంగల్లో ఇప్పుడు ఏదైతే మనం తొర్రూరులో ప్రారంభించినటువంటి ఆ యొక్క ఆలోచన ఏదైతుందో, ఆ వరంగల్ ఉమ్మడి వరంగల్లో కూడా ఇలాంటి ఆలోచన మన లయన్స్ క్లబ్ తర్వాత ఎందుకు ఐ హాస్పిటల్ పెట్టుకోకూడదనే ఆలోచనకు ఊతంగా మేము ప్రారంభించిన అయితే ప్రయత్నం ఏదైతుందో దానికి జోడించి ఇక్కడ మేము తీసుకున్న ఎక్విప్మెంట్ కావచ్చు, మరి కొన్ని <clears throat> పరికరాలు కావచ్చు, అన్నీ కూడా ఆ ఐ హాస్పిటల్కి తరలించి అక్కడ పూర్తి స్థాయిలో సేవలు అందించడానికి సంసిద్ధమైంది గత సంవత్సరం నుంచి. ఇప్పటికి దాదాపు వెయ్యి ఆపరేషన్లు చేయటం జరిగింది. దానికి బాధ్యులుగా అక్కడ ఉండి వారి ఆపరేషన్ చేయించడం కానీ వారి మంచి చెడు చూసుకోవడానికి లవీన్ రవీందర్ రెడ్డి గారును ఆరుట్ల వేణుగోపాల్ గారు వారు పూర్తి స్థాయిలో సంరక్షణ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన ప్రాంతంలో ఇలాంటి క్యాంపులు పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దృష్టిలోపం ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ తరలించి అక్కడ ఆపరేషన్ చేయించి మళ్ళీ ఉచితంగా తీసుకుపోవడము ఉచితమే, తీసుకురావటం ఉచితమే, మధ్యలో ఏమన్నా వారికి కావాల్సినటువంటి ఆహార అవసరాలు కూడా తీర్చేటువంటి ప్రక్రియలో మరి రామనరసయ్య గారు ఇది ముందు పెట్టారు. ఇది వారి యొక్క ఆలోచన, వారి యొక్క సంకల్పం మరి పూర్తి స్థాయిలో పరిపూర్ణం కావాలని భగవంతుని ఆలోచిస్తున్నాం.
దయా ప్రపంచ దయా దినోత్సవం సందర్భంగానే ఈ రోజును పురస్కరించుకొని I camp అంటే కంటి శుక్లాలు డిటెక్ట్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి ఆపరేషన్, శుక్లాల ఆపరేషన్ చేయడము లయన్స్ చారిటబుల్ కంటి ఆసుపత్రి సుబేదారి వారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇక్కడ డిటెక్ట్ అయిన వాళ్ళందరినీ మన సొంత లయన్స్ క్లబ్ వాళ్ళే వెహికల్స్లో తీసుకుపోవడము, అక్కడ ఆపరేషన్ ఉచితంగా చేపించి వన్ డేలోనే అటెండర్లు ఉన్నా లేకున్నా చేపించి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ క్లబ్ దగ్గర దించడం జరుగుతుంది. వారు ఎట్టి అసౌకర్యాలకు గురి కాకుండా అన్ని విధాలా మేము మా మెంబర్స్ అందరం కూడా సహకరించి వాళ్ళకు బయట చేస్తే బాగా చేస్తారు, ఇలా చేయరు అనే అపోహలు తొలగించుకొని అందరూ మంచిగా సద్వినియోగం చేసుకునేటట్టు చేస్తున్నాం. మేము ఇప్పటివరకు దాదాపు ఒక ఐదు వందల పైన సేవా కార్యక్రమాలు చేశాము. పెద్దలు అందరూ అని కూడా ఇప్పుడు ఈ చారిటబుల్ కంటి ఆసుపత్రికి ఎయిట్ ల్యాక్స్ ప్లస్ ఇంకా మొత్తం మోర్ దాన్ టెన్ ల్యాక్స్ మేము కంటి హాస్పిటల్కి ఇక్కడి నుంచి ఈ క్లబ్ ద్వారా డొనేట్ చేసినాము.
లో కంటి పరీక్షలు చేయడం ఇవి నడుస్తూ ఉన్న ప్రోగ్రామ్ ఇది. సరే, ఇక్కడ ఇంతకుముందు పేద మన మిత్రులు చెప్పినట్లుగా లయన్స్ క్లబ్ హాస్పిటల్ ఇక్కడనే ఓపెన్ చేద్దాం అనుకున్నాము. సరే, కొన్ని కారణాల వల్ల ఆగిపోయి హైదరాబాద్ వరంగల్లో అది కూడా మనదే. మేము ట్రస్ట్ మెంబర్లుగా ఉన్నాం. కాంట్రిబ్యూషన్స్ మ్యాక్సిమం కాంట్రిబ్యూషన్స్ మన వర మన తొర్రూరు లయన్స్ క్లబ్ నుంచి మిత్రులు చాలామంది ఇచ్చారు. అదే హాస్పిటల్కు ఇప్పుడు పేషెంట్స్ అందరినీ తీసుకుపోవడం, ఆపరేషన్ చేసి తీసుకురావడం జరుగుతున్నది. ఇది ఒక రెగ్యులర్ యాక్టివిటీ. ఇది వారు అన్నట్లుగా ప్రతి నెలకు ఒక్కసారి క్యాంప్స్ నిర్వహిస్తూ ఐడెంటిఫై చేసి నేత్ర చికిత్సలు చేయడం కోసం లయన్స్ క్లబ్ తొర్రూరు ఉన్నది ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు. ఇక మా ఆర్సీ గారు చెప్పినట్లు గ్లోబల్ క్లాసెస్లో కాజెస్లో ఇది ఒకటి మెయిన్గా విజన్ సర్వీసెస్. ఆ విజన్ సర్వీసెస్ను తొర్రూరు లయన్స్ క్లబ్ కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లబ్ తొర్రూరు వారు ఇప్పటి నుంచి కాదు, కంటికి సంబంధించిన శుక్లాలను ఆపరేషన్ చేసి తీయించేది అనేది గత థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కొనసాగుతుంది. ఇది వరంగల్లో హన్మకొండలో హాస్పిటల్లో ఫ్రీగా శస్త్ర శస్త్రచికిత్స చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఉపయోగి వారికి తర్వాత అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి Lions Club Thorrur Lions Club వాళ్ళందరం కూడా చేస్తున్నాం, ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాం. దానికి కొత్తగా మా ప్రెసిడెంట్ గారు వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా రానుపోను ట్రాన్స్పోర్ట్ కానీ లేకుండా వారికి ఆహార సదుపాయాలు కానీ అన్నీ కల్పిస్తూ వారికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ ప్రాంత ప్రజలను మేము వేడుకుంటున్నాం.